కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో తిరుమల నగర్ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర శ్రీ ఐశ్వర్య విద్యా వినాయక మిత్ర మండలి 16వ వార్షికోత్సవం మిత్ర మండలి సభ్యుడు ప్రతాప్ రెడ్డి మాట్లాడారు.
అలాగే ఉండాలని కూడా కోరుకుంటున్నాము. అలాగే మీకు ప్రతిసారి అన్నదానానికి సహకరించేటటువంటి ఎన్ఎస్జే ఫంక్షన్ హాల్ యాజమాన్యాన్ని కూడా మేము కమిటీ అలాగే రోడ్డు మీద వాహనాలు అడ్డు పెట్టకుండా ఈ కార్యక్రమం అన్నప్రసాద కార్యక్రమం 4 గంటల వరకు జరుగుతుంది.
ఇక్కడ మా ఐశ్వర్య వినాయక మిత్రమండలి ఆధ్వర్యంలో 16వ సంవత్సరంలో అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది ప్రతి ఏటా. కానీ 2 సంవత్సరాల నుంచి వరుసగా మా కమిటీ సభ్యులైన ప్రతాపన్న గారు ఈ అన్నదాన ప్రసాదం నిర్వహిస్తున్నారు. అన్నకి ఇష్టం లేదు కానీ చెప్పాలి తప్పదు కాబట్టి చెప్తున్నా. అన్నకి ఇష్టం లేదు, ఎందుకంటే చెప్పాలి, అన్న ప్రసాదం ఇంత గ్రాండ్గా చేస్తున్నాడు, ఇంత భారీ ఎత్తున కాబట్టి ఆ గణనాథ ఆశీస్సులు ఆయనకి, వాళ్ళ కుటుంబానికి, అందరికీ కూడా, మొత్తం మన అందరికీ కూడా ఆ గణనాథ ఆశీస్సులు ఉండాలని, మొత్తం అంతా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే మాకు ప్రతి సంవత్సరము ఎన్ఎస్జే ఫంక్షన్ హాల్ కూడా మాకు ఆ యాజమాన్యం కూడా ప్రతి సంవత్సరం సహకరిస్తుంది అన్నదానం కార్యక్రమానికి. వాళ్ళకి కూడా ధన్యవాదాలు. మా కమిటీ సభ్యులు మొత్తం అందరికీ కూడా, అలాగే కాలనీ వాసులకి అందరికీ కూడా మా కృతజ్ఞతలు. ఈ న్యూస్ ఛానల్ తరఫున కూడా అందరికీ కూడా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము.
మీ పేరు? మీ పేరు?
నా పేరు రవికుమార్.
వినాయక చవితి శుభాకాంక్షలు. మా శ్రీ ఐశ్వర్య విద్యా వినాయక మిత్ర మండలి తరఫున ప్రతి ఏడాది అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తాము. ఇది 16వ సంవత్సరము. ప్రతిసారి వినాయక చవితి సందర్భంగా మూడో రోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇది 16వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ఇక్కడ ప్రతి ఏటా నిర్వహించే అన్నదాన కార్యక్రమంలో విజయవంతంగా కొనసాగుతుంది. ప్రతి ఇయర్, ఈ ఇయర్ కూడా అంతే వైభవంగా జరుపుకుంటున్నాము. భక్తాదులు, ఈ ఏరియా వాసులు కానీ, పట్టణ ప్రజలు కానీ అందరూ మాకు సహకరిస్తున్నారు. ఈ సహకారం ఇలాగే కొనసాగాలని, ఆ వినాయకుని ఆశీస్సులు మాకు ఉండాలని కోరుకుంటున్నాము.
మీ పేరు?
నా పేరు సురేష్.
వినాయక చవితి శుభాకాంక్షలు. శ్రీ ఐశ్వర్య విద్యా వినాయక మిత్రమండలి 16వ వార్షికోత్సవం జరుపుతున్నాము. అందరూ భక్తాదులు సహాయం చేసినారు కాబట్టి మేము విజయవంతంగా చేస్తున్నాము. అందరూ కృషి చేస్తున్నారు కాబట్టి మొత్తం ఆదోని పట్టణ ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
మీ పేరు?
వీరప్రతాప్.